First breaking news మనం ఏపీ నుంచి చూద్దాం. తుఫాను ప్రభావం తీవ్రతపై సోషల్ మీడియా, ఎస్ఎంఎస్, వాట్సాప్ ద్వారా ప్రజలకు ముందస్తు హెచ్చరికలు పంపించాలని అధికారులను ఆదేశించారు ఏపీ సీఎం చంద్రబాబు. తీర ప్రాంతాల్లో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించాలన్నారు. 27,000 సెల్ టవర్లను డీజిల్ జనరేటర్లతో సిద్ధం చేశామన్నారు. తుఫాన్ తీవ్రతను బట్టి విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలన్నారు. సముద్రంలోని పడవలను వెనక్కి రప్పించాలని కూడా సూచించారు. సీఎం ఆదేశాలతో అధికారులు రంగంలోకి దిగారు. మొంథా తుఫాన్ కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. అక్టోబర్ 30వ తేదీ వరకు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఇక మొంథా తుఫాన్ ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తీవ్ర గాలులు, భారీ వర్షాల కారణంగా హోర్డింగ్లు కూలే ప్రమాదం ఉందని ఐఎండీ హెచ్చరించడంతో ప్రాణ నష్టం జరగకుండా వాటిని తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు.